మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ జీవించి ఉన్నట్లయితే దేశ భవిష్యత్తు మరింతగా అభివృద్ధి జరిగి ఉండేదని మాజీ ఎమ్మెల్సీ పుల్ల పద్మావతి అన్నారు స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా వరంగల్లోని ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు మాజీ ఎమ్మెల్సీ పుల్ల పద్మావతి కార్పొరేటర్లు నాయకులు కార్యకర్తలు తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఎంజీఎం ఆసుపత్రిలోని పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ పుల్ల పద్మావతి మాట్లాడుతూ మంత్రి కొండసూ

ఆ నిరుపేదలకు పళ్ళు పంపు పంచడానికి ఇక్కడ రావడం జరిగింది రాజీవ్ గాంధీ బ్రతికుంటే ఈ దేశం ఇంకా వేరే రకంగా ఉండేది కానీ ఆయన బ్రతికిన నాళ్ళు ఆయన టెక్నాలజీ విషయంలో మరి పేద బడుగు వర్గాల గురించి ఆయన ఆలోచించడం జరిగింది ఇప్పుడు పల్లెలు ఈ ఫోన్లు ఈ కరెంటు మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ అంతా ఆయన ముప్పుచూపుతోటే రావడం జరిగింది ఆయన చనిపోయిన దినోత్సవాన్ని సద్భావన దినోత్సవంగా కొన్ని వారాలు చేసే వాళ్ళము టెర్ర టెర్రరిజానికి అగనెస్ట్ గా ఆ రోజు తీసుకోవడం జరుగుతుంది అందరూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు చేసిన త్యాగానికి ఈ రాష్ట్రంలో ప్రజలు మన రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరిచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది ఏ ఆశయాలతోటి ఏ అయితే నమ్మకాలతోటి మాకు అధికారాన్ని ఇచ్చారో అవన్నిటినీ ప్రాణాలు ఒట్టైన పర్లే మా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల ఇంటికి వాళ్ళ బ్రతుకు బాగుపడడానికి బాగు ఇచ్చిన మాటలన్నీ మేము నెరవేర్చుకుంటామని తెలియజేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి విగ్రహం అధ్యక్షుగా ఉండే అప్పుడు మేడం సురేఖ గారుండే కుండే ఇక్కడ విగ్రహం పెట్టాలనే సందర్భంలో ఆ గుడ్ల కాడ పెట్టాలే ఈ మెయిన్ రోడ్ల అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ఒక వర్గం చేస్తే ఇప్పుడున్న మంత్రులు రావు గారు రంగారావు గారు కేంద్ర మంత్రి కమలర్ అహ్మద్ గారు ఎంపీ సురేందర్ రెడ్డి గారు గుండా దంపతులు కూడా ఉండి గుండా దంపతి అంతా కూడా ఉండి చేసి చేయడం జరిగింది తొంభై రెండు ఆ రోజు శంకుస్థాపన చేసి ఇట్లా చేయడం జరిగింది